హలో అండి, ఈజీగా మటన్ బిరియాని ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. మటన్ ముక్కల్ని ఈ సైజు ముక్కల్లో కట్ చేసుకోవాలి. మీడియం సైజులో కట్ చేసుకుని బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసి ఫోర్ విజిల్స్ రానివ్వాలండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత వేసి ఫోర్ విజిల్స్ రానిచ్చి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం దాని మీద బాండి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ హీట్ ఎక్కగానే చెక్క, లవంగా, యాలకులు వేసుకోవాలండి ఆయిల్లో. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయల్ని. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం ఫ్రెష్గా అప్పుడే రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టాక్ ఉన్నదైతే అంత టేస్ట్ రాదండి. ఫ్రెష్గా వేసుకుంటే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత టొమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ అందులో వేసి బాగా కలపాలండి. టొమాటో కొంచెం మగ్గిన తర్వాత అందులో మనం ఉడకబెట్టుకున్న మటను వేసే ముందు ఫస్ట్ పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసిన తర్వాత ఆ ఉడకబెట్టుకున్న మటన్ ముక్కల్ని అందులో వేసేయాలి. మటన్ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు మనం టేస్ట్కి సరిపడా వేసుకోవాలండి. బాగా అలా ఉడుకుతూ ముక్కకి ఉప్పు కారం పట్టిందో లేదో మనం చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎసురు వేసుకోవాలండి. అడుగంటకుండా చూసుకోవాలి. ఫస్ట్ అడుగంటిందంటే టేస్ట్ మారిపోతుందండి బిర్యానీ. దగ్గరే ఉండి అడుగంటకుండా చూసుకోవాలి. ఆయిల్కి బదులు ఘీ యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఎసురు వచ్చేసేసి ఒకటికి ఒకటిన్నర వేసుకోవాలండి మనం ఎసురు. ఆ ఎసురు కూడా మనం టేస్ట్ చెక్ చేసుకొని సముద్రపు నీళ్ళలాగా వాటర్ ఉంటే ఉప్పు సరిపోతుంది అని అర్థం అండి. ఇదిగోండి, ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోయాలి. ఒక గ్లాస్ రైస్ అయితే గ్లాసున్నర వాటర్ పోయాలండి ఎసురు. అయితే కొంచెం మేతి వేస్తున్నాము, మేతి ఆకు వేసిన తర్వాత అందులోనే ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. ఎసురు వచ్చేసింది, బియ్యం వేసేసుకోవాలి ఎసురులో. మేమైతే సగం బాస్మతి సగం నార్మల్ రైస్ వేసామండి.
బాగా కదిలిచ్చేసేయాలి. బియ్యం వేసిన తర్వాత బాగా కదిలిచ్చి రైస్ వాటర్ దగ్గర పడుతున్నప్పుడు మనం ఒక కాటన్ క్లాత్ని తీసుకొని పైన అలా రౌండ్గా గాలి బయటికి పోకుండా, స్మెల్ కానీ ఆవిరి కానీ బయటికి పోకుండా మూత పెట్టుకోవాలండి. అలా కాటన్ క్లాత్ని పెట్టుకొని, సిల్క్ది అయితే అంటుకుపోతుంది, సిల్క్ క్లాత్ పెట్టకూడదండి. ఇలా క్లాత్ కాకపోతే గోధుమ పిండి కలుపుకొని గోధుమ పిండి అయినా చుట్టూ పెట్టుకొని దాని మీద మూత పెట్టుకోవచ్చండి. ఆ మూత మీద బరువు ఉంచుకోవాలి, అప్పుడు బాగా దమ్ అవుతుందండి. లోపల ఆ రైస్ మటన్ అది మొత్తం ఆ ఫ్లేవర్ అంతా ఒకటై టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో వండుకోండి, చాలా ఈజీ మెథడ్ అండి ఇది. ఇదైతే చాలా ఈజీ మెథడ్, ఇంకా టేస్ట్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. చూడండి ముక్క కూడా ఎంత బాగా ఉడికిందో. కలర్ వేయలేదండి నేను, ఎందుకంటే మా ఇంట్లో కలర్ యాడ్ చేస్తే తినరు. చూడండి, గరం మసాలా కానీ ఏమి టేస్ట్ సాల్ట్ కానీ ఏమి యాడ్ చేసుకోకుండా ఇలా హెల్తీగా మటన్ బిర్యానీ వండుకోండి, సూపర్గా ఉంటుంది.